Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే 59 రొటీన్ అనమాట. సో ఇంకా సక్సెస్ఫుల్ గా 59 డేస్ అయితే కంప్లీట్ చేసుకోబోతున్నాను. ఇంకా రేపే 60th day, D day అని చెప్పాలి. సో రేపైతే మీకు చూపిస్తాను లైక్ వెయిట్ ఎంత ఉన్నాను అనేది ప్రెసెంట్, అండ్ ఈ 60 డేస్ లో ఎంత weight loss అయ్యాను అనేది కూడా రేపు షేర్ చేసుకుంటాను మీతో. సో యాజ్ యూజువల్ మార్నింగ్ అయితే లేచాను, 7 ఓ క్లాక్ లేచాను అనమాట. లేచిన తర్వాత చియా సీడ్స్ డ్రింక్ తాగాను. బట్ ఏంటంటే వాకింగ్ చేయలేదు, వర్కౌట్ చేయలేదు యాజ్ యూజువల్. Dinner తర్వాత చేస్తానా, లంచ్ తర్వాత చేస్తానా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. So finally most important eating time అనమాట, లంచ్ టైము 1 ఓ క్లాక్కి ఫినిష్ చేస్తున్నాను పంక్చువల్గా. సో ఈరోజు మా ఇంట్లో ఏంటంటే పప్పు. సో పప్పు కలిపేసుకున్నాను నేను ఆల్రెడీ, సెపరేట్గా అయితే చూపించట్లేదు. పప్పు రైస్ అనమాట. బట్ ఇదేంటంటే రైస్ 100 ml కప్పుతో తీసుకుని ఇంకా పప్పు కలుపుకుని పెట్టుకున్నాను. ఆవకాయ, పెరుగు అండ్ అప్పడం. సో సింపుల్గా ఈరోజు సింపుల్ అనమాట నా లంచ్. సో సింపుల్గా ఉంది, ఎందుకంటే ఎక్కువ వెరైటీస్ చేయలేకపోయాను, పొద్దున్న నుంచి ఫుల్ వర్క్ ఉంది. సో ఇంకా కుకింగ్ లైక్ ప్రోటీన్ కోసం ఏదైనా చేసుకుందాం అనుకున్నాం కానీ ఆమ్లెట్ లాంటిది, బట్ ఇంకా కుదరలేదు. సో ఇదే తినేస్తున్నాను అనమాట ఈరోజు. ఇంకా లంచ్ తర్వాత లైక్ వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను, లేకపోతే స్నాక్ టైంలో కలుస్తాను, లేకపోతే డిన్నర్ టైంలో కలుస్తాను. టైం 5 అవుతుంది, కాఫీ టైం అనమాట. ఇంకా ఈరోజు ఎంత కాఫీ స్కిప్ చేద్దామన్నా కుదరలేదు, ఇంకా కొంచెం ఇంట్లో పని, ఆఫీస్ పని అంత హెడేక్ ఉంది. సో ఇంకా అందుకని కాఫీ తాగుతున్నాను అనమాట. But as usual half cup. So half cup with less sugar అనమాట. సో షుగర్ కూడా కొంచెం తక్కువే వేసుకుంటున్నాను, 1 స్పూన్ వేసుకునేదాన్ని దొరికి, అది 3/4 దాకా చేసేసాను. సో ఇంకా షుగర్ కూడా తగ్గించేసాను అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి 5 ఓ క్లాక్కి కాఫీ తాగుతున్నాను, ఇంకా డిన్నర్ టైంలో కలుస్తా. సో ఇక ఫైనల్లీ డిన్నర్ టైం అనమాట. 7 ఓ క్లాక్కి పంక్చువల్గా చేసేస్తున్నాను డిన్నర్. సో డిన్నర్కి ఏంటంటే రసం అన్నము, కొద్దిగా పప్పు యాడ్ చేసుకున్నాను ప్రోటీన్ కోసము, అండ్ చికెన్, ఇది డీప్ ఫ్రైడ్ చికెనే అనమాట. సో ఈరోజు ఇంకా కొంచెం ఎక్సెప్షన్, ఆయిల్ ఫుడ్ తినేస్తున్నాను. సో ఇదనమాట నా డిన్నర్, రసం అన్నం విత్ చికెన్ ఫ్రై. సో ఈరోజు 59th day కదా, ఇంకా రేపు నేను కూడా చాలా ఎగ్జైటింగ్ ఉన్నాను అనమాట వెయిట్ చెక్ చేసుకోవడానికి. సో వెయిట్ చెక్ చేసుకుని 60 డేస్లో నేను ఎంత weight loss అయ్యాను అనేది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇది, నా weight loss జర్నీలో డే 59 రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching. So time 10 అవుతుంది అనమాట. పడుకునే ముందు వాకింగ్ స్టార్ట్ చేశాను, ఇండోర్ వాకింగ్. చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను. సో హాఫ్ అన్ అవర్ అయితే వాక్ చేశాను, చూస్తున్నారు కదా, 1.5 కిలోమీటర్ వాక్ చేశాను అంతే. సో 3 కిలోమీటర్స్ కూడా చేయలేదు, but it's okay, something is better than nothing.